జిల్లా గుత్తి పట్టణంలోని పెన్షనర్స్ భవనంలో పెన్షనర్స్ ప్రెసిడెంట్ అబూబకర్, అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయి బాబు ఆధ్వర్యంలో 80 సంవత్సరాలు పైబడిన ఉపాధ్యాయులకు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా State Bank of India field officer Nagarjuna Reddy హాజరయ్యారు. ముందుగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ చిత్రపటానికి పెన్షనర్స్ అసోసియేట్ వైస్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ, అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయి బాబు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం సెక్రటరీ రామ్మోహన్, అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయి బాబు మాట్లాడుతూ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా పెన్షనర్స్ భవనంలో 80 సంవత్సరాలు పైబడిన వారికి సన్మానించడం జరిగిందని తెలిపారు. సన్మానించిన వారిలో శకుంతలమ్మ, రంగారెడ్డి, మహబూబ్ సాబ్, జయ దీవెనమ్మ, మహబూబ్ని సన్మానించడం జరిగిందని అదనపు కార్యదర్శి జెన్నే కుల్లాయి బాబు తెలిపారు. ఈ కార్యక్రమంలో president Abubakar, secretary Rammohan, associate vice president Swarnamba, joint secretary Lakshminarayana Reddy, Venkatesh, Samuel తదితరులు పాల్గొన్నారు.
అందుకు ఒకసారి నేను నన్ను పరిచయం చేసుకుంటే మీకు అందరికీ తెలుస్తుంది కదా అని చెప్పి నేను ఇక్కడికి వచ్చాను. ఈ సర్వీసెస్ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను. మా బ్యాంకుకి సంబంధించి, స్టేట్ బ్యాంక్, గుత్తి బ్యాంకుకి సంబంధించిన సర్వీసెస్ పూర్తిగా వినియోగించుకొని బ్యాంకింగ్ సంబంధించిన డౌట్స్ ఏవి కూడా మీకు లేకుండా చేయడానికి నేను ట్రై చేస్తానని చెప్పేసి తెలియజేస్తున్నాను. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే అడగండి, నాకు సాధ్యమైనంత వరకు చెప్తాను సార్.
ప్రతి నెల ఫస్ట్ వీక్ మాకు ఒక సపరేట్ ఒక చేంబర్, క్యాష్ కౌంటర్ ఒకటి చేసి, only for old senior citizens అని బోర్డు మాకు అవకాశం కల్పిస్తే బాగుంటుంది సార్. మా వాళ్ళు లైన్లో నిలబడాలంటే, లైన్లో నిలబడితే మళ్ళీ 30-40 వేల కంటే ఎక్కువ ఉంటే విత్డ్రాయల్స్ మళ్ళా ఆయన దగ్గర అకౌంటెంట్ దగ్గర పంపిస్తాడు. ఆడ ఒక గంట, ఈడ ఒక 2 గంటలు అంటే వాళ్ళు కూర్చొచ్చే పరిస్థితి ఉంటుంది సార్. చాలా మంది నిలబడలేరు, ఆ లైన్లో ఇది చేయలేరు. కనుక మీరు ఈ దీనిపైన మేనేజర్ గారితో మాట్లాడి వన్ వీక్ చాలు మాకు. ఎప్పుడైతే పెన్షన్ పడుతుందో అప్పటి నుంచి వన్ వీక్ మాకు సపరేట్ ఒక కౌంటర్ అనేది అలాట్ చేస్తే బాగుంటుందని చెప్పి మేము విన్నవించుకుంటున్నాం సార్. ఇంకో విషయం ఏమంటే, ఇది ఎక్కడంటే అక్కడే కౌంటర్స్ ఓపెన్ అయినాయి ప్రైవేట్ వాళ్ళ దగ్గర. సర్వీస్ బ్యాంక్ ఆడ కూడా పోయి మేము విత్డ్రా చేసుకుంటున్నాం సార్. ఆడ అవసరం పడలేక బయటే పోతున్నాం సార్. కనుక మాకు డైరెక్ట్ బ్యాంకుతో కనెక్షన్స్ ఉండాలంటే మేము బ్యాంక్.